మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే వైసీపీ ఓ డెత్ ట్రాప్. ఈ మాట అంటోంది ఎవరో కాదు, జాతీయ అధ్యక్షుడు, బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్న నడ్డానే స్వయంగా విశాఖలో జరిగిన సభ వేదికగా ఇలాంటి ఒక సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈరోజు అటు జాతీయ స్థాయిలోనే కాదు, ఇటు ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో సైతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతూ ఉన్నాయి, అటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఇటు సోషల్ మీడియాలో. వైసీపీ ఓ డెత్ ట్రాప్ అంటూ కూడా నడ్డా లాంటి వాళ్ళు చేసిన కామెంట్స్తో వైఎస్ఆర్సీపీ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఎందుకంటే మూడు రోజుల ముందుగానే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వన్ సైడెడ్గా జగన్మోహన్ రెడ్డి బీజేపీకి మద్దతు తెలిపారు. అలా రాజ్నాథ్ సింగ్ లాంటి వాళ్ళు ఫోన్ చేసి అలా అడిగి అడగడంతోనే వెనక ముందు ఎలాంటి ఆలోచన లేకుండానే జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి మద్దతు తెలిపే ప్రయత్నం చేశారు. గతంలో ఐదేళ్ల పాటు తాను అధికారంలో ఉన్న సమయంలో బీజేపీ ఆయన్ని ప్యాంపర్ చేస్తూనే వచ్చింది. గట్టిగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడంలో కూడా బీజేపీ హ్యాండ్ ఉంది. అటు కేసీఆర్ లాంటి వాళ్ళతో చేతులు కలిపి జగన్మోహన్ రెడ్డికి వన్ ఫిఫ్టీ వన్ సీట్లు రావడంలో అటు మోడీ లాంటి వాళ్ళు కీలక పాత్ర పోషించారనే విషయం కూడా చాలామందికి తెలుసు. అలాంటి సందర్భం నుంచి ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని స్వయంగా బీజేపీ నేతలు టార్గెట్ చేస్తూ ఉన్నారు. మొన్న పార్లమెంటు వేదికగా కొందరు ఎంపీలు కూడా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు బీజేపీ ఎంపీలు పలు అంశాల్లో. ఇక ఈ రోజున ఏకంగా బీజేపీ జాతీయ అధ్యక్షుడైన నడ్డానే కొన్ని సంచలన కామెంట్ చేశారు. వైసీపీ అనేది ఒక డెత్ ట్రాప్ అంటూ కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది. అంతేకాదు, ఐదేళ్ల పాటు రాష్ట్రాన్ని విచ్చలవిడిగా జగన్మోహన్ రెడ్డి దోచుకున్నారంటూ కూడా ఆయన మాట్లాడారు. రాష్ట్రాన్ని రాష్ట్రంలో అరాచకాలని ఇంపోజ్ చేసి పూర్తి స్థాయిలో రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్లారంటూ కూడా ఆయన కీలక కామెంట్స్ చేయడం జరిగింది. ఈ కామెంట్స్ విన్న వాళ్ళు చాలామంది షాక్లో ఉన్నారు వైసీపీ నేతలు. ఎందుకంటే ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఐదేళ్ల పాటు ఎలాగైతే వీళ్ళు మోడీ అడగకుండానే అనేక అంశాల్లో జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇస్తూ వచ్చారు. మోడీ ఏదైనా సరే ఒక బిల్లు పెట్టినట్లయితే కనీసం దాని మీద పూర్తి స్థాయిలో బీజేపీ ఎంపీలే స్టడీ చేస్తుండ్రు. కానీ ఈలోపే జగన్మోహన్ రెడ్డి వన్ సైడెడ్గా మద్దతు ప్రకటించేవాళ్ళు. చాలా ఆశ్చర్యం గొలిపే అంశాలు ఉండేవి ఐదేళ్ల పాటు బీజేపీ అండ్ వైసీపీ సంబంధాల మధ్య. అలాంటిది మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారానికి దూరం అయిన తర్వాత పదకొండు సీట్లకే పరిమితం అయిన తర్వాత చాలా విషయాల్లో ఆయన సఫకేషన్ ఎదుర్కొంటా ఉన్నారు. సో గతంలో బీజేపీతో ఎలాంటి సంబంధాలు ఉండేవి, ఏదైతే విభజన హామీలు వేదికగా రెండు వేల పద్నాలుగు పరిణామాల తర్వాత చంద్రబాబు నాయుడు బీజేపీతో డిఫర్ అయిన తర్వాత అటు కేంద్ర రాష్ట్ర మంత్రులను కూడా ఇరువురు కూడా విరమించుకున్నారు. ఆ వ్యాక్యూమ్లోకి జగన్మోహన్ రెడ్డిని తీసుకురావడంలో విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు సక్సెస్ అయ్యారు ఆ రోజున. సో అలా అప్పుడు కూడా మోడీ లాంటి వాళ్ళు చంద్రబాబుని హెచ్చరించారు, పార్లమెంట్లో వీళ్ళు వైసీపీ ట్రాప్లో పడుతున్నారు అని చెప్పేసి కూడా హెచ్చరించడం జరిగింది. కానీ అప్పుడున్న పరిస్థితుల్లో మోడీకి చంద్రబాబు నాయుడు ఎదురు తిరగడమే కరెక్ట్ అని చాలామంది మాట్లాడారు. ఆ తర్వాత వాళ్ళే తిట్టారు పాపం చంద్రబాబు నాయుడు ఈ విషయంలో. చంద్రబాబు నాయుడు కూడా ఆ రోజు ధర్మ పోట పోరాట దీక్షల దగ్గర నుంచి అనేక అంశాల మీద అటు కేంద్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు, మోడీని టార్గెట్ చేశారు. అటు మోడీ కూడా లోకేష్ చంద్రబాబు నాయుడిని కూడా టార్గెట్ చేయడం జరిగింది. అలా ఆ ఎన్నికల్లో ఇక కేజీఆర్ కేసీఆర్ లాంటి వాళ్ళు పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో చేతులు కలిపి తెలంగాణలో అడుగుపెట్టిన తర్వాత ఆయనకు ఒక అవకాశం, ఇది ఒక సెంటిమెంట్ దొరికింది తెలంగాణ ప్రజల ముందు.
ఈ సెంటిమెంట్తో మరోసారి సీఎం అయ్యారు. అప్పటి నుంచి రిటర్న్ గిఫ్ట్ పేరుతోని చంద్రబాబు నాయుడు ఆయన టార్గెట్ చేసేవాళ్ళు. సో బీజేపీ అండ్ ఇదంతా ఒక కోర్ టీం లాగా పనిచేసింది జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడంలో. ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డిని వన్ సైడెడ్గా బీజేపీ ప్యాంపర్ చేస్తూ వచ్చింది. ఒక దశలో నిర్మలా సీతారామన్ లాంటి వాళ్ళు మోడీకి జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రుడు అంటూ మాట్లాడారు. అంతేకాదు అనేక కీలక అంశాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అరాచకం చేసిన, రాష్ట్రంలో అనేక అరాచకాలను తెర మీదకు తీసుకొచ్చిన, ఆఖరికి ఆర్థిక వ్యవస్థని అతలాకుతలం చేసిన మోడీ అండ్ షా ఎప్పుడూ ఆయన వార్న్ చేసే ప్రయత్నం చేయాలి. ఇక్కడ చాలామంది అనుకోవచ్చు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఏం సంబంధం ఉంటుంది పరిపాలనలో, మోడీ ఎందుకు వార్న్ చేయాలి ఒక సీఎం నేను అనుకోవచ్చు. కానీ ఇక్కడ కేంద్రం పరువు తీసే ప్రయత్నం కూడా చేశారు Jaganmohan Reddy. P P power purchase agreement రద్దు అనే అంశం ద్వారా జాతీయ స్థాయిలో దేశం పరువు కూడా తీసే ప్రయత్నం చేశారు. అయినా వాళ్ళు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డిని కంట్రోల్ చేయలేదు. ఆఖరికి రాజ్యాంగ వ్యవస్థ అది గవర్నర్ మీద ఆయన పేరు మీద ఆయనకు తెలియకుండానే ఈరోజు లోన్లు తీసుకొచ్చి గవర్నమెంట్ ప్రభు బ్యాంకుల నుంచి లోన్లు డబ్బులు తీసుకొచ్చుకున్న పరిస్థితి. ఇలా అనేక అరాచకాలు చేసిన మోడీ ప్రమోట్ చేసిన అమరావతి లాంటి వాళ్ళని తొక్కేసిన అమరావతి లాంటి ప్రపోజల్స్ని ఎక్కడా కూడా బీజేపీ ఆయన కంట్రోల్ చేసే ప్రయత్నం చేయలేదు. పైగా వారానికి ఒకసారి జగన్మోహన్ రెడ్డి అడిగినప్పుడల్లా వాళ్ళు అపాయింట్మెంట్ ఇచ్చేవాళ్ళు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు తన కేసుల కోసం వెళ్ళి మాట్లాడేవాళ్ళు కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆయన మాట్లాడిన సందర్భం కానీ కనీసం మోడీకి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన సందర్భాన్ని కానీ మనం చూడం ఆ ఐదేళ్ల పాటు. అలా వన్ సైడెడ్గా జగన్మోహన్ రెడ్డిని కేసీఆర్ కంటే ఎక్కువగా మోడీ అండ్ షా అభిమానించేవాళ్ళు. వాళ్ళు ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డిని ప్యాంపర్ చేస్తూ వచ్చేవాళ్ళు. ఇక మొన్నటి ఎన్నికల కంటే ముందు మోడీ అండ్ షా పూర్తి స్థాయిలో అప్పటిదాకా ఒక ఆలోచన ఉండుండదు వాళ్ళకి, టీడీపీతో పొత్తులు పెట్టుకుందామా అనేసి, ఎందుకంటే ఆల్రెడీ ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ గతంలో ఉండింది కాబట్టి. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం బీజేపీ విషయంలో సానుకూలంగానే ఉన్నారు. అటు మోడీ షా కూడా అవకాశం వచ్చినప్పుడు జీ ఎయిట్ సమ్మిట్కి సన్నాహక సమావేశానికి చంద్రబాబు నాయుడిని పిలవడం కానీ, అయోధ్యకు స్పెషల్ గెస్ట్గా రమ్మడం కానీ, ద్రౌపది ముర్ము మద్దతు విషయంలో welcome చేయడం కానీ, ఇలా అన్ని విషయాల్లో అటు చంద్రబాబు నాయుడు దగ్గర చేసుకునే ప్రయత్నమే చేస్తూ వచ్చారు. చంద్రబాబు నాయుడు అరెస్టు తర్వాత పవన్ కళ్యాణ్ అండ్ పవన్ కళ్యాణ్ వచ్చి టీడీపీతో జత కలిశారు. వీళ్ళిద్దరూ కలిస్తే రాష్ట్రంలో విజయం తథ్యమనే అంచనాలు, అనేక సర్వేసు, ఇక సెంట్రల్ ఇంటెలిజెన్స్లు, స్టేట్ ఇంటెలిజెన్స్లు ఇదే చెప్తా వచ్చాయి. అందుకనే ఆ రోజున చంద్రబాబు నాయుడుతో పొత్తులు పెట్టుకోవాలన్న దిశగా మోడీ అనుకో ఆలోచన చేశారు. ఎందుకంటే ఫోర్ హండ్రెడ్ టార్గెట్ పెట్టుకున్నారు కాబట్టి తమ చేదు అనుభవాలన్నీ వాళ్ళు పక్కన పెట్టారు గతంలోవి. చంద్రబాబు నాయుడు కూడా ఈ పొత్తును ఇనిషియేట్ తీసుకున్నారు, పవన్ కళ్యాణ్ కోఆర్డినేట్ చేశారు. సో పొత్తు అయితే సాధ్యమైంది. సాధ్యమైన తర్వాత ఈరోజు పదకొండు సీట్లకే జగన్మోహన్ రెడ్డి పరిమితం అయ్యారు. ఇక రాష్ట్రంలో కేంద్రంలో కూడా మంత్రులు మూడు పార్టీలు కూడా పంచుకునే ప్రయత్నం చేశాయి. పవన్ కళ్యాణ్ వైపు నుంచి కేంద్ర మంత్రి అవ్వకపోయినా ఆయన పార్టీ నుంచి అటు బీజేపీ అండ్ then T D P నుంచి కేంద్ర మంత్రులుగా ఉన్నారు ఈ రోజున. ఇక ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఏడాదిన్నర కాలంగా తాను ప్రతిపక్షానికి పరిమితమై పదకొండు సీట్లకే వచ్చిన తర్వాత ఏడాదిన్నర కాలంగా అమిత్ షాను కలిసేందుకు అనేక రకాల ప్రయత్నాలు చేశారు ఆయన. ఇటు చాలామంది రాజ్యసభ సభ్యుల్ని బీజేపీ చేర్చుకుంటున్న ఒక్క మాట కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా ఖండించలేదు. అంతేకాదు ఇక మిగతా రాజ్యసభ సభ్యులు కూడా బీజేపీ వైపు చూస్తున్నా జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు. ఈరోజు మిథున్ రెడ్డి లాంటి ఎంపీలు బీజేపీ వైపు వెళ్తారని ప్రచారం జరుగుతున్నా బీజేపీని పల్లెత్తి మాటం లేదు. పైగా బీహార్ ఓట్ల గురించి మాట్లాడుతున్న రాహుల్ గాంధీ ఓట్ల గల్లంతు గురించి, ఏపీలో జడ్పీటీసీ పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక గురించి ఎందుకు మాట్లాడరు అంటూ కూడా రాహుల్ గాంధీకి లేని అభియోగాన్ని ఆపాదించే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. అలా అంటే మోడీ మెప్పు పొందేందుకు రాహుల్ గాంధీని తిట్టడానికైనా కూడా ఆయన సిద్ధపడ్డారనమాట. ఇక అలాంటి సందర్భం నుంచి జగన్మోహన్ రెడ్డి అనేక రకాలుగా ప్రయత్నం చేస్తున్న amit shah లాంటి వాళ్ళ అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు. ఇక ధర్నాల పేరుతోని ఢిల్లీ స్థాయిలో జంతర్ మంతర్ దగ్గర హడావిడి చేసి టూ డేస్ ఢిల్లీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి అక్కడ amit shah అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. అదే వైఎస్ఆర్సీపీ నుంచి ఎగ్జిట్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు చేసి బయటకు వచ్చిన విజయసాయి రెడ్డి అడిగిందే తడవుగా ఈరోజు మోడీ కానీ amit shah కానీ ఆయనకు అపాయింట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. సో అలా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఈరోజు బీజేపీ విషయంలో చాలా దీనాతి దీనంగా ఉంది. ఈ సందర్భంలోనే ఉపరాష్ట్రపతి ఎన్నికలు వచ్చాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అది మ్యాండేట్, బీజేపీ అందరినీ అడగాల్సి ఉంటుంది తమ ప్రత్యర్థులైనా సరే. ఈ క్రమంలోనే ఈరోజు ఎందుకంటే అది సుదర్శన్ రెడ్డిని కూడా తెలుగు వ్యక్తిగా, తెలుగువాడిగా రేవంత్ రెడ్డి కానీ ఇండియా కూటమి కానీ ప్రమోట్ చేస్తూ వచ్చారు కాబట్టి ఏ క్షణంలో ఏమైనా జరగవచ్చు అనే సస్పెన్స్ ఉంది, కొంత అంచనా ఉంది. అందుకనే ప్రతి ఓటు కూడా తమకు ఇంపార్టెంట్ అని కూడా బీజేపీ భావించింది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డిని ఓటు అడిగే ప్రయత్నం చేసింది, ఓట్లు అడిగి మద్దతు అడిగే ప్రయత్నం చేశారు రాజ్నాథ్. అడిగిందే తడవుగా జగన్మోహన్ రెడ్డి వేరే సెకండ్ థాట్ లేకుండా ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్కి, ఉపరాష్ట్రపతి కాబోతున్న రాధాకృష్ణన్కి అప్పటి వరకు ఆయనకు మద్దతు, బీజేపీ అభ్యర్థికి మద్దతు తెలిపారు, ఆయన ఎన్డీఏ అభ్యర్థికి. అటు షర్మిల లాంటి వాళ్ళు ఆయన టార్గెట్ చేశారు, ఉండవల్లి లాంటి వాళ్ళు కూడా నీకు బుద్ధి ఉందా అని అడిగారు. ఎన్ని అడిగినా రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు తెలుగు వ్యక్తికి కనీసం మద్దతు ఇవ్వా అని అడిగినా జగన్మోహన్ రెడ్డికి చేయం కుట్టినట్టయినా లేదు. బీజేపీతో తాను దగ్గరయ్యేందుకు ఏ చిన్న అవకాశం వచ్చినా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఒకవైపు తన కేసులు సిబిఐ కేసులు ఆయన వెంటాడుతూ ఉన్నాయి, మరోవైపు ఇంట్లో ఆస్తి గొడవలు ఉన్నాయి, ఇంకోవైపు అవినాష్ రెడ్డి ఏదైతే వివేకానంద మర్డర్ కేసులో త్వరలో అరెస్ట్ అవుతారన్న ప్రచారం ఉంది. ఈ సబ్కేషన్లో ఈరోజు ఆయనకి బీజేపీ అండ కావాలి. అందుకే బీజేపీ వైపు నుంచి ఏ అవకాశం వచ్చినా మద్దతు ఇవ్వాలి. కాంగ్రెస్లో ఉన్న వైఎస్ఆర్సీపీలో ఉన్న చాలామంది సీనియర్ నేతలు బొత్స దగ్గర నుంచి ధర్మాల లాంటి వాళ్ళు ఈ నిర్ణయంతో విభేదించారు జగన్మోహన్ రెడ్డితో. దయచేసి ఇవ్వద్దు, అటు ఏదైతే ఇండియా కూడా ప్రమోట్ చేసి రాహుల్ గాంధీ ప్రమోట్ చేస్తా ఉన్న అభ్యర్థికి మనం మద్దతు ఇద్దాం ఇద్దామని చెప్పినా జగన్మోహన్ రెడ్డి వినిపించుకోలేదు. ఆ అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకోలేదు. సో ఎక్కడ బీజేపీ అంటే ఆయనకు భయం అనమాట, ఎక్కడ ఏ చిన్న అవకాశం వచ్చినా తను తొక్కేస్తారు అనేది. సో ఇక ఈ డెసిషన్ తర్వాత బీజేపీతో తనకు మళ్ళా సయోధ్య కుదిరినట్టే అని రిలాక్స్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి. ఆ రిలాక్స్ అయిన మరుసటి రోజే నడ్డా లాంటి వాళ్ళు ఈరోజు విశాఖకు వచ్చి ఈ వైసీపీ అనేది ఒక డెత్ ట్రాప్ అంటూ కూడా ఈరోజు ఆయన ఒక సెన్సేషనల్ కామెంట్ చేయడం, స్వయంగా బీజేపీ జాతీయ అధ్యక్షుడు. ఇవన్నీ చేసిన తర్వాత మనం చూస్తే ఈరోజు పూర్తిగా బీజేపీ, అంతే కదా, ఆయన ఇంకా చాలా కామెంట్స్ చేశారు ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనకు సంబంధించి. ఇవన్నీ చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు వైపే బీజేపీ పూర్తి స్థాయిలో మొగ్గు చూపుతుంది అనేది మనకు అర్థమవుతోంది. మొగ్గు చూపుతుంది అనే కంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గ్రూప్లోకి బీజేపీ నేతలు వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే నితీష్ లాంటి ఒక వ్యక్తిని చూసిన తర్వాత గోడ మీద పిల్లిలాగా ఆయన వ్యవహరిస్తున్న విధానం చూశాక ఈరోజు చంద్రబాబు ప్రతి విషయంలోనూ గ్రేట్ అని అనుకుంటా ఉన్నారు బీజేపీ నేతలు.
అంతేకాదు, ఎన్డీఏ పక్ష సమావేశంలో పాల్గొన్న దగ్గర నుంచి మోడీ ప్రధాని చేసేంత వరకు తనకి ఇండియా కూటమి నుంచి ఆహ్వానం ఆహ్వానం వచ్చినా అవకాశం ఉన్నా చంద్రబాబు నాయుడు ఎక్కడ వాళ్ళ వైపు మొగ్గు చూపలేదు. ఎన్డీఏ వైపు, మోడీ వైపే నిలబడ్డారు. అప్పుడే what is Chandrababu, ఆయన క్రెడిబిలిటీ ఏందనేది వాళ్ళకి అర్థమైంది. ఇక ఉపరాష్ట్రపతి ఎంపిక విషయంలో చంద్రబాబు మిగతా అన్ని పార్టీలతో కోఆర్డినేషన్ చేసిన తీరు కానీ, తన బదులు లోకేష్ని అక్కడ పెట్టి అందరినీ కోఆర్డినేషన్ చేయించిన విధానం కానీ, ఇవి నిజంగానే ఈ రోజున బీజేపీ దగ్గర అటు చంద్రబాబు నాయుడికి లోకేష్కి ఒక గౌరవం పెరిగేలా చేశాయి. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు మాట కాదని ఆయనకు ఒక అడుగు వేసే పరిస్థితి బీజేపీలో లేదు. ఎందుకంటే అటు ఆర్ఎస్ఎస్ సపోర్ట్ కూడా చంద్రబాబు నాయుడుకి ఉంది. గతంలో చంద్రబాబు నాయుడుకి బీజేపీతో ఆర్ఎస్ఎస్ నేతలతో ఉన్న సంబంధాలు కూడా ఈరోజు చంద్రబాబు విషయంలో ఆయన గౌరవం పెరిగేలా చేస్తున్నాయి మోడీ అండ్ amit shah దగ్గర. ఇలాంటి సమయంలో ఈరోజు నడ్డా లాంటి వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడుతో సన్నిహిత సంబంధాలే ఉన్నాయి. ఏకంగా నడ్డానే జగన్మోహన్ రెడ్డితో పూర్తి స్థాయిలో తమ కటీఫ్ అన్నట్టుగా వైసీపీ ఒక డెత్ ట్రాప్ అంటూ కూడా ఒక సంచలన కామెంట్స్ చేశారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడో చెప్తా ఉన్నారు, ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలవక ముందు నుంచి చెప్తానే ఉన్నారు వైసీపీ ఒక డెత్ ట్రాప్ అని. అదే మాటని ఈ రోజున నడ్డా లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అదే క్లెప్టోక్రసీ అనే వర్డ్ను కూడా ఈ రోజున సత్యకుమార్ లాంటి వాళ్ళు యూజ్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో మనకు అర్థమవుతా ఉంది ఏంటంటే పూర్తిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గ్రిప్లోకే బీజేపీ వెళ్ళిపోతూ ఉంది. చంద్రబాబు నాయుడు ఏదైతే ఒక నిర్ణయం తీసుకున్నా, ఏదైనా ఒక మాట బయటికి వదిలినా దాన్నే యాజ్ it ఈస్గా బీజేపీ పెద్దలు ఫాలో అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒకప్పుడు తన్ని ఏ నోటితోనైతే వాళ్ళు దూషించారో, ఏ నోటితోనైతే తన మీద లోకేష్ మీద విమర్శలు చేశారో, తన సహనంతోనే ఈరోజు అదే నోటితో చంద్రబాబు నాయుడిని వాళ్ళు ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్న పరిస్థితి. చంద్రబాబు నాయుడు చెప్పిన మాటల ప్రకారమే ఈరోజు వాళ్ళు వైఎస్ఆర్సీపీ గురించి మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక ఊహించని షాకే అనుకోవచ్చు. సో బీజేపీతో సత్సంబంధాలు తనకు పునరుద్ధరించబడతాయి అనుకున్న సమయంలో ఈరోజు స్వయంగా నడ్డానే అలాంటి కామెంట్స్ చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి మాకొద్దు అని బీజేపీ చెప్పినట్లు అవుతా ఉంది. Let's see మరి ఈ సంబంధాల విషయంలో జగన్మోహన్ రెడ్డి ఇక ముందు బీజేపీ విషయంలో ఎలా ఉండబోతున్నారు, తన మనసు మార్చుకునే ప్రయత్నం చేస్తారా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.